హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే 3వ మాఘ ఆదివారం, పైగా సంకటహార చతుర్థితో కలిసి వచ్చింది. పరమ పవిత్రమైన రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. గుమ్మం పక్కన ఈ ఆకుని పెడితే చాలు, లక్ష్మీదేవి తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలను కూడా తొలగిపోతాయి. మీ దశ మారిపోతుంది. మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఆదివారం అంటే సూర్యుడికి చాలా ఇష్టం. మాఘ ఆదివారం రోజు ఖచ్చితంగా ఉదయాన్నే నిద్ర లేచి స్నానం చేసుకొని చెంబెడు నీటిని తీసుకొని ఆ నీటిలోని సూర్యుడికి సమర్పించాలి. మాఘ ఆదివారం రోజు ఇలా ఆజ్యం ఇస్తే సూర్య భగవానుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు, మంచి ఆరోగ్యం సిద్ధిస్తాయి. ఆరోగ్య సమస్యలుతో బాధపడేవారు ప్రతి ఒక్కరూ కూడా సూర్యుడికి ఆద్యం సమర్పిస్తే తొందరగా మీకు అనారోగ్యం నుండి బయటపడగలుగుతారు. మాఘ ఆదివారం రోజు ఉదయం లేదా సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. గుమ్మం పక్కన ఎందుకు పెట్టాలి అంటే గుమ్మానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే గుమ్మం విషయంలో అనేక కట్టుబాట్లు కూడా ప్రచారంలో ఉన్నాయి. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మం పైన కూర్చోకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుందని తెలియజేస్తుంది. మన గుమ్మం అపరిశుభ్రంగా ఉంచకూడదు, లేదంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇంటి గుమ్మం మంచిగా ఉండాలి అని మన పెద్దలు ఎట్టి ప్రాముఖ్యత ఈ గుమ్మానికి. కాలితో తొక్కకూడదు, దానిపైన కూర్చోకూడదు. ఎవరైనా ఏదైనా వస్తువును లేదా డబ్బును ఇచ్చేటప్పుడు ఇవతలి నుండి అవతలికి రావాలి, ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. ఇంటి గుమ్మం పైన కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మం పైన కూర్చొని తల దువ్వడం, పువ్వుల మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయవద్దు. గుమ్మం పైన తలపెట్టి నిద్రించకూడదు. చాలామంది ఇంటి గుమ్మం యందు డస్ట్బిన్లు పెట్టి కూర్చుని పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో అశుభం జరుగును. గుమ్మం యందు డస్ట్బిన్లు పెట్టకూడదు. విరిగిపోయిన డస్ట్బిన్లు వస్తువులు పెట్టడం వలన అరిష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి పెట్టకూడదు. చాలామంది ఇంటిలోనికి ప్రవేశించే యందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తూ ఉంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది.
గుమ్మం పక్కన money ప్లాంట్ డోర్ గుమ్మం పక్కన money ప్లాంట్ మొక్కలను పెంచవద్దు, lakshmi kataksham తగ్గిపోతుంది. money ప్లాంట్ గుమ్మం విషయంలో కొన్ని కట్టుబాట్లను మన పెద్దలు ఏర్పాటు చేశారు. అయితే ప్రత్యేకంగా మాఘ ఆదివారం రోజు గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి మాఘ ఆదివారం రోజు గుమ్మం పక్కన ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మాఘ స్నానం మానవులకే కాదు దేవతలకు గంధర్వులకు కూడా ఫలితాలను ఇస్తుందని తెలిపే పురాణ కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మీరు మా వీడియో నచ్చితే ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మాఘ మాసం యందు నది స్నానము పలికే కాక దేవతలకు గంధర్వులకు కూడా పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంగయందు అడుగున భార్యాభర్తలతో కలిసి భూలోకానికి వచ్చి నదిలో స్నానమాడెను. అతని భార్య మాత్రం స్నానం ఆచరించనని చెప్పగా ఆమె దైవయందు నశించి గంధర్వలోకానికి వెళ్ళలేకపోయింది. ఆమె విడిచిపెట్టి గంధర్వుడు ఒక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటకు వెళ్ళింది. ఆ విశ్వామిత్రుడు చూశాడు. ఆమె అందానికి ఇవ్వడానికి విశ్వామిత్రుడు తన్మయత్తుడై ఆమెను ప్రేమించడం మొదలుపెట్టాడు. ఇద్దరు తమ క్రీడలతో ప్రేమించడం ఉండగా మరల ఆమె భర్త ఆయన గంధర్వుడు తన భార్యను వెతుక్కుంటూ వచ్చి చూశాడు. విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ యందు తుంచి ఆడుతున్న దృశ్యము చూసి గంధర్వుడు మండిపడుతూ ఇష్టమైన ఉండి కూడా ఎలా కామం వల ఉన్నావు, అయినందుకు నీకు కోతి రూపము కలుగుగాక అని విశ్వామిత్రుడిని శపించి ఉండిమని, అలా భార్యను రాయిలాగా ఉండిమని విశ్వామిత్రుడు శాపమిచ్చి ఆ కారణంగా విశ్వామిత్రుడు కోతి రూపాన్ని పొందాడు. గంధర్వ కన్య రాయిలాగా మారిపోయింది. ఏమీ లేక విశ్వామిత్రుడు నారాయణ ముఖంతో బాధపడుతూ ఉండగా నారదుడు ఆ విషయం తెలుసుకొని విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చి, విశ్వామిత్రుడు శిక్ష కామం వచనంలో నీవు తపస్సు శక్తి అందు సరే లేచి గంగా నదిలో స్నానం చేసి నీ కంఠములో నుంచి నీళ్లు గంగాజలము తెచ్చి ఆ రాయి పైన చల్లుము అని విశ్వసించగా విశ్వామిత్రుడు గంగా నది యందు స్నానం చేసి శ్రీకృష్ణుని ధ్యానించి కమండలంలో నుంచి నీరు తెచ్చి ఆ పనం పైన చల్లి స్త్రీ రూపాన్ని పొందింది. ఆమె దండకంలో లోకాలకు వెళ్ళిపోయింది. సర్వరూపుడు పొంది విశ్వామిత్రుడు తపస్సు యందు చేరుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే మాఘ ఆదివారం రోజు చక్కగా అందరూ కూడా ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. అంటే మంచి సువాసన వచ్చే బిర్యానీ ఆకును తీసుకోండి. బిర్యానీ ఆకు వాసన రానివి కూడా ఉంటుంది. అట్లాంటివి కాకుండా మంచి సువాసన వచ్చే బిర్యానీ ఆకును తీసుకోండి. ఆ తర్వాత ఆ ఆకు మీద పసుపులో కొంచెం నువ్వుల నూనెను వేసి పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్తో బిర్యానీ ఆకు మీద స్టార్ లాగా చేయండి. అగ్గిపుల్ల సాయంతో కానీ ఒక చిన్న కర్రపుల్ల సాయంతో కానీ విధంగా స్టార్ లాగా చేయండి. ఈ స్టార్ లాగా చేసి తర్వాత ఆ బిర్యానీ ఆకును తీసుకొని ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చేసి ఆ ఆకుతో మీ కోరికలన్నీ కూడా చెప్పుకొని ఆ ఆకును మీ ఇంటి లక్ష్మీదేవికి తీసుకురావాలి అని, మాకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోవాలి, అప్పులు పోవాలి, మా ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని బిర్యానీ ఆకును చెప్పుకోండి. ఆ బిర్యానీ ఆకును మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టి ఆ ఆకు మీద ఒక నిమ్మకాయను కానీ పెట్టండి. ఆ నిమ్మకాయను కానీ పెట్టండి. జస్ట్ ఎగిరిపోకుండా ఉండడం కోసం అయితే ఆ నిమ్మకాయను పెట్టండి. బిర్యానీ ఆకును 24 గంటల వరకు అదే విధంగా ఉంచండి. ఆదివారం పొద్దున పెడితే సోమవారం పొద్దున వరకు ఉంచండి. సోమవారం వరకు ఉంచండి. ఆదివారం సాయంత్రం పెడితే సోమవారం సాయంత్రం వరకు ఉంచండి. నిమ్మకాయను డస్ట్బిన్లో పడవేయండి. బిర్యానీ ఆకును మాత్రం కాల్చేయండి. ఆ కాల్చిన బూడిదని ఏదైనా చెట్టు మొదట్లో ఉఫ్ అని ఊదివేయండి. ఇలా చేయడం వలన ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. కావలసినంత ధనం వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మాఘ ఆదివారం రోజు బిర్యానీ ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.